Qutub Minar ఇటుకలతో నిర్మించిన 237 అడుగుల ప్రాచీన కట్టడం. ఇటుకలతో నిర్మించిన ఇంత పెద్ద మీనార్ ప్రపంచంలో ఇదొక్కటే. అందుకే ఈ నిర్మాణాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈ అద్భుత నిర్మాణం ప్రాచీన భారతీయ చరిత్రకు సాక్ష్యం. ఢిల్లీలో మెహ్రౌలీ అనే ప్రాంతంలో ఉన్న కుతుబ్ మినార్పై ఎప్పటినుంచో చర్చ ఉంది. ఆ ప్రాంగణంలో ఉన్న 27 హిందూ, జైన్ దేవాలయాలను పునరుద్ధరించాలని కోర్టులో కేసు కూడా నడుస్తోంది. కుతుబ్ మినార్పై అంత చర్చ ఎందుకు? కుతుబ్ మినార్ అసలు చరిత్ర ఏమిటి? కుతుబ్ మినార్ చరిత్ర గురించి చాలా పరిశోధనలే జరిగాయి. వాటిలో అతి ముఖ్యమైనది ప్రొఫెసర్ ఎంఎస్ భట్నాగర్ రీసెర్చ్. 1977 జూన్ 10న ఆయన కుతుబ్ మినార్ చరిత్ర గురించి చేసిన పరిశోధన పత్రాలను సమర్పించారు. కానీ ఆ నిజాలు రాజకీయాల్లో మగ్గిపోయి బయటకు రాలేదు. 1961లో కొందరు చరిత్ర విద్యార్థులు కుతుబ్ మినార్ ప్రాంతాన్ని పర్యటించి ఒక సెమినార్ నిర్వహించారు. కుతుబ్ మినార్ను పర్యవేక్షిస్తున్న అక్కడి హిస్టరీ అధికారిని ఆ విద్యార్థులు కొన్ని ప్రశ్నలు అడిగారు. అవి: 1. అసలు మీనార్ ఎందుకు కట్టారు? అధికారి చెప్పిన సమాధానం విజయానికి సంకేతంగా. రెండవ ప్రశ్న, ఎవరి మీద ఎవరు విజయం సాధించారు? సమాధానం పృథ్వీరాజు మీద ఘోరీ సాధించిన విజయానికి గుర్తుగా. మూడవ ప్రశ్న, యుద్ధం ఎక్కడ జరిగింది? సమాధానం పానీపట్లో. నాలుగవ ప్రశ్న, పానీపట్లో యుద్ధం జరిగితే ఢిల్లీలో మీనారెందుకు? ప్రభుత్వ అధికారి సమాధానం తెలీదు. ఇక ఆ సెమినార్లోనే ఉన్న ఢిల్లీ యూనివర్సిటీ హిస్టరీ ప్రొఫెసర్ సమాధానం చెప్పారు. అదేంటంటే, ఘోరీ రాజధాని ఢిల్లీ కాబట్టి ఇక్కడ కట్టాడు అని చెప్పారు. అప్పుడో విద్యార్థి ఆయన కౌంటర్ ఇచ్చాడు. ఏమనంటే, గోరీ సామ్రాజ్యానికి ఎప్పుడూ ఢిల్లీ క్యాపిటల్గా లేదు. గోరీ క్యాపిటల్ గజని. అలాంటప్పుడు ఢిల్లీలో మీనార్ కట్టాల్సిన అవసరం గోరీకి లేదు కదా అని ఆ విద్యార్థి ప్రశ్నించాడు. ఆ ఢిల్లీ ప్రొఫెసర్ మౌనం వహించాడు. ఇక ఐదవ ప్రశ్న, ఒకవేళ ఈ మీనార్ను గోరీనే కట్టాడని అనుకుందాం. అప్పుడు మీనార్ పేరు గోరీ మీనార్ అవ్వాలి గాని కుతుబ్ మినార్ అని ఎందుకు పేరు పెట్టారు? అధికారి సమాధానం, గోరికి ఇష్టమైన బానిస కుతుబుద్దీన్ ఐబక్. గోరీ గుర్తుగా అతనే ఈ మీనార్ని కట్టించాడు, అందుకే ఆ పేరు. అప్పుడు విద్యార్థులు అడిగిన మరో ప్రశ్న, ఈ మీనార్ గోరీ ఉన్నప్పుడు కట్టింది అని చెప్తున్నారు, మరి గోరీ బతికుండగా కుతుబుద్దీన్ ఐబక్ సుల్తాన్ ఎలా అవుతాడు? గోరీ మరణం తర్వాత కుతుబుద్దీన్ లాహోర్ని పాలించాడు. కుతుబుద్దీన్ ఢిల్లీ రాజధానిగా ఎప్పుడూ పరిపాలించనే లేదు. ఆయన మరణించింది కూడా లాహోర్లోనే. మరి లాహోర్ని పరిపాలించే కుతుబుద్దీన్ ఢిల్లీలో మీనార్ ఎందుకు కట్టాడు? మళ్లీ అధికారి సైలెంట్. ఇలా విద్యార్థులు అడిగే ఏ ప్రశ్నకు ఆ సెమినార్లో సరైన సమాధానం లభించలేదు. మరి కుతుబ్ మినార్ని పిలుస్తున్న ఆ కట్టడం ఏమిటి?
అసలు కుతుబ్ అంటే ఏంటి? కుతుబ్ మినార్ అసలు పేరు విష్ణుధ్వజం లేదా ధ్రువధ్వజం అని ఢిల్లీ ప్రజలే చాలామంది చెప్తుంటారు. ఖగోళ శాస్త్రంలో ఆర్యభట్టుడు, వరాహమిహిరుడు లాంటి భారతీయ ప్రాచీన శాస్త్రవేత్తల ప్రతిభ ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ సమయంలో వరాహమిహిరుడి ఖగోళ పరిశోధనల కోసం విక్రమాదిత్యుడు నిర్మించిన అబ్జర్వేటరీనే నేటి ఈ మీనార్ అని ఎందరో పరిశోధకులు చెప్పారు. విక్రమాదిత్యుని ఆస్థానంలో నవరత్నాల్లో ఒకరు వరాహమిహిరుడు. ఇతను ఖగోళ శాస్త్రవేత్త. ఈ మీనార్ను చాలా ఎత్తు నుంచి హైవర్ అనే పరిశోధకుడు విమానంలో నుంచి ఫోటోలు తీశారు. అక్కడి నుంచి చూస్తే ఈ మీనార్ భారతీయ సంస్కృతికి చిహ్నమైన కలువ పువ్వు ఆకారంలో కనిపిస్తుంది. అది కూడా ఖచ్చితమైన 24 రేకులున్న కలువ నిర్మాణం. అంటే ఒక్కో రేకు ఒక్కో గంటను సూచించేలా కట్టారు. రోజుకు 24 గంటలు అని అర్థమొచ్చేలా ఈ ధ్రువ స్తంభాన్ని నిర్మించారని భట్నాగర్ లాంటి మేధావులు 50 ఏళ్ల క్రితమే చెప్పారు. భారతీయ సంప్రదాయంలో కమలానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రపంచమంతటికీ తెలుసు. అంతేకాదు, ఈ మీనార్ పైకి ఎక్కాలంటే 360 మెట్లు ఎక్కాలి. భారతీయ పంచాంగాల ప్రకారం సంవత్సరానికి 360 రోజులు. ఈ మీనార్ చుట్టూ 27 నక్షత్రాలకు గుర్తుగా 27 ఆలయాలుండేవి. ప్రతి ఏడాది జూన్ 22న ఈ మీనార్ నీడ భూమి మీద పడదు. అలా నీడ పడకుండా ఉండేందుకు భూమికి 5 డిగ్రీల వంపుతో ఈ ధ్వజాన్ని నిర్మించారు. అంత సైంటిఫిక్గా నిర్మించారు. ఎలా చూసినా ఈ మీనార్ గణితం, ఖగోళం పరిశోధనా స్థలంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం ఢిల్లీలో కుతుబ్ మినార్ ఉన్న ప్రాంతం పేరు మెహరౌలీ. ఈ ప్రాంతం చరిత్ర ముందే తెలిస్తే ఆ పేరు కూడా మార్చేసేవారే. మెహరౌలీ అనే పేరు వెనక పెద్ద చరిత్రే ఉంది. మిహిరావళి అనే సంస్కృత పదమే కాలక్రమేణా మెహరౌలీగా మారింది. ఆవళి అంటే ప్రాంగణమని అర్థం. మిహిరా అంటే వరాహమిహిరుడు. గుప్తుల స్వర్ణయుగంలో భారతీయుల ఆవిష్కరణలకు కూడా స్వర్ణయుగమే. అలా గుప్తుల కాలంలో విక్రమాదిత్య ఆస్థానంలో పనిచేసిన వరాహమిహిరుడు ఖగోళ గణిత శాస్త్రంపై చేసిన పరిశోధనలు ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆయన కోసం నిర్మించిన ఖగోళ పరిశోధనశాలే ఈ మిహిరావళి. అందుకు తగ్గట్టుగానే ఈ శిఖరం చుట్టూ 27 నక్షత్రాలకు సంబంధించిన ఆలయాలు నిర్మించారు. భూమి మీద ప్రభావం చూపించే నక్షత్రాలు 27 అని ప్రజలకు తెలిసేందుకే అలా కట్టారు. వాటి ఆనవాళ్లు ఇప్పటికీ ఉన్నాయి. ఈ ధ్రువస్తంభం పరిసరాల్లో చెక్కిన ఎన్నో అద్భుత హిందూ శిల్పాలను నాశనం చేశారు. ఈ ప్రాంగణంలో అడుగు పెడితే అడుగడుగునా కనిపించే హైందవ ఆనవాళ్లు, వాటిని కూల్చి పైన కట్టిన మసీదులు మనకు స్పష్టంగా కనిపిస్తాయి.
ఈ ప్రాంగణంలో ఒక విష్ణు ఆలయం ఉండేదని ఇక్కడ పరిశోధనలు చేసిన భట్నాగర్ లాంటి వారు వివరించారు. అందువల్లే ఈ మీనార్కి గతంలో విష్ణుధ్వజం, ఆ తర్వాత ధ్రువధ్వజం అనే పేర్లు ఉండేవని తెలుస్తోంది. ఇక్కడికి దగ్గరలోనే ఎప్పటికీ తుప్పు పట్టని ఇనుప స్తంభం ఉంది. ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకునే ఆ ఇనుప స్తంభం ఇప్పటికీ ఒక వండరే. లోహశాస్త్రంలో భారతీయుల ప్రతిభకు అది సజీవ సాక్ష్యం. ఆ ఇనుప స్తంభాన్ని గరుడధ్వజం అనేవారట. అంటే కుతుబ్ మినార్ ప్రాంతంలో ఉండే విష్ణు ఆలయానికి అది ధ్వజస్తంభం. ఈ ధ్వజానికి ఒకప్పుడు 7 అంతస్తులు ఉండేవి. వారానికి 7 రోజులు. అందుకు చిహ్నంగా 7 అంతస్తులు నిర్మించారు. కానీ గోరీ సమయంలో 2 అంతస్తులను ధ్వంసం చేశారు. విష్ణువు విగ్రహం, గణపతి విగ్రహంతో పాటు ఎన్నో అద్భుత శిల్పాలను ధ్వంసం చేశారు. ధ్వంసమైన 2 అంతస్తుల శిథిలాలను ఆ చుట్టుపక్కలే చూడొచ్చు. ఇంతకు ఆ మీనార్కి కుతుబ్ మినార్ అని పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకోవాలి కదా. ఇస్లాంలో కుతుబ్ అంటే అంతరిక్షం లేదా ధ్రువం అంటే యాక్సిస్ అనే అర్థం వస్తుంది. ఆకాశాన్నంటే ఆ ధ్వజానికి అంతరిక్ష ధ్వజం అని అర్థం వచ్చేట్లు ఆ ఇస్లాం జమానాలో ఆ పేరు వచ్చిందంటారు కొందరు పరిశోధకులు. ప్రపంచానికి విజ్ఞానాన్ని నేర్పిన మన భారతీయ సాంకేతిక వైభవానికి ఈ అబ్జర్వేటరీ మచ్చుతునక. వారు కనిపెట్టిన ఎన్నో విషయాలు ఇప్పటికీ ఆ మిహిరావళిలో ఎక్కడో మరుగున పడిపోయాయి. కుతుబ్ మినారైనా విష్ణుధ్వజమైనా ఇప్పుడు ఎవరికీ నష్టం లేదు. గాని అసలు చరిత్ర మాత్రం ఈ తరానికి ఖచ్చితంగా తెలియాలి.